నమస్తే, welcome to Swaraj News. పకడ్బందీగా కులగణన పూర్తి చేసి బీసీ జనాభా లెక్క పక్కాగా తేల్చి విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో బీసీ కులాలకు 42% రిజర్వేషన్లు కల్పించి ఆ కోటాకు చట్టబద్ధత కల్పిస్తూ రాష్ట్ర శాసనసభలో బిల్లును ఆమోదం తెలిపినందుకు, అదేవిధంగా రాజీవ్ వికాసం పథకం ప్రవేశపెట్టి నిరుద్యోగ యువతి యువకుల కోసం 600 కోట్లను నిధులు మంజూరు చేసిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి హనుమకొండ అంబేద్కర్ జంక్షన్ వద్ద క్షీరాభిషేకం చేసిన హనుమకొండ అర్బన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు కేఆర్ దిలీప్ రాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతి యువకుల కోసం 600 కోట్ల నిధులు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్.
ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న యువతకి ఈరోజు రాష్ట్ర యువజన కాంగ్రెస్ పిలుపు మేరకు మేము ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరిగింది అంబేద్కర్ దగ్గర. ఈ ప్రోగ్రాం చేయడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు యువత వికాసం, యువత రాజీవ్ వికాసం అనే స్కీమ్ ఇంట్రడ్యూస్ చేశారు. ఆ స్కీమ్లో 6,000 క్రోర్స్, 6,000 కోట్లు నిధులు ఇవ్వడం జరిగింది. ఆ స్కీమ్ని ఇక్కడ వరంగల్ అర్బన్ జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ యూత్ అందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేయాలి. అప్లై చేసే తేదీలు కూడా మార్చ్ 17th to April 5th వరకు అప్లికేషన్స్ అన్నీ ఆన్లైన్లో చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ స్కీమ్ని అందరూ ఖచ్చితంగా అప్లై చేసి వాడుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాను. 6,000 నిధులు మనకి 6,000 కోట్ల నిధులని మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చినందుకు వరంగల్ అర్బన్ జిల్లా యువత అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని మనమందరం కూడా జాగ్రత్తగా ఈ స్కీమ్ కాకుండా ఇంకా వచ్చే స్కీమ్స్ని కూడా చాలా జాగ్రత్తగా అప్లై చేసుకొని వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ అప్లై చేయవలసిందిగా కోరుకొని, దాంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ ఉన్న మండల్ ప్రెసిడెంట్స్ ఎలక్టెడ్ కానీ, అసెంబ్లీ ప్రెసిడెంట్స్ కానీ, ఇన్ఛార్జీలు కానీ, ఒక హెల్ప్ డెస్క్ కానీ ఏదో ఒకటి మేము ఖచ్చితంగా క్రియేట్ చేసి మీ అందరికి కూడా అది స్మూత్గా జరిగేటట్టు చూసుకుంటాము. ఇది అంతేకాకుండా వచ్చే స్కీమ్స్ కూడా మీరు అందరూ జాగ్రత్తగా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీ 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 ప్లేసెస్లలో ఉన్న మండల్ ప్రెసిడెంట్స్ని కానీ, అసెంబ్లీ ప్రెసిడెంట్స్ని కానీ, క్వశ్చన్స్ కానీ, ఎలాంటి టోల్ ఫ్రీ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా కాల్ చేసి మమ్మల్ని అడగవచ్చు. టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఉంటే ఒక ఇన్ఛార్జ్ని పెట్టి ఆ నెంబర్ కూడా మేము గ్రూప్స్లలో ఫార్వర్డ్ చేయడం జరుగుతుందండి. Thank you. Youth Congress Zindabad.
Youth Congress Zindabad. Youth Congress.
జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్.